అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel. First time కానీ మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. ఎందుకంటే నైంటీ పర్సెంట్ మన ఛానల్లో వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ బ్రహ్మ ముహూర్తంలో స్వామివారి దర్శనం చేసుకోవడానికి ముందుగానే బ్రహ్మ ముహూర్తంలో ఇంటి దగ్గర ఫస్ట్ అయితే అమ్మవారికి సహస్రనామాలతోటి పూజ చేసేసి, ఈరోజు పెద్దంత మామూలుగానే పెట్టానండి ఫ్లవర్స్, దీపారాధన కూడానని. చక్కగా స్వామివారిని ఆ గోవిందనామాలతోటి ఫస్ట్ అయితే బ్రహ్మ ముహూర్తంలో ఈరోజు స్వామివారి పూజ ఇంటి దగ్గర అయితే అయిపోయిందండి. ఎప్పుడు కొంచెం దర్శనం చేసుకునేది లేట్ అవుతుంది, టెన్ టెన్ థర్టీ అవుతుంది. కానీ ఈసారి కొంచెం తెల్లవారుజామునే దర్శనం చేసుకోవచ్చని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఫైవ్ అవుతుంది టైం అయితే ఇప్పుడు. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర ఆల్రెడీ బ్రహ్మ ముహూర్తంలోనే పూజ అయిపోయింది కాబట్టి స్వామివారి పూజ అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారిని దర్శనం చేసుకోవడమే. ఈ టెంపుల్కి అసలు చాలా బాగా ఎంతమంది భక్తులు వస్తారోనండి. డెకరేషన్ అన్నది చాలా బాగా చేస్తారు. శనివారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర చక్కగా అందరూ ఆ లైన్లో నుంచుంటానే దీపాలన్నాయి పెట్టేసుకుంటున్నారు. కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొన్ని ఐడియాస్ అన్నాయి ఉంటే చక్కగా దీపారాధన కూడా చేసుకోవచ్చని నాకు, అంటే ఎప్పుడైనా ఇంకెప్పుడైనా మీరు కానీ వెళ్తున్నప్పుడు ఒక ఐడియా, దీపారాధన గట్టా చేసుకునే వాళ్ళకి ఒక చక్కని ఐడియా కాబట్టి చెప్తున్నానండి. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ కళ్యాణం, స్వామివారి కళ్యాణం వీడియో పెట్టానండి. మన వ్యూవర్స్కి ఆల్రెడీ ఈ విగ్రహాలు చూస్తుంటే ఒక ఐడియా అన్నది వచ్చేస్తుంది. ఫస్ట్ స్వామివారిని ఇక్కడైతే దర్శనం అన్నది అయిపోయిందండి. అసలు ఉత్తర ద్వారం గుండా స్వామివారి దగ్గరికి వెళ్ళి అసలు ఎర్లీ మార్నింగ్ దర్శనం అన్నది మాత్రం చాలా బాగా ఒక పీస్ఫుల్గా మైండ్ అంతా కూడానని. ఈ టెంపుల్లో ఎస్పెషల్లీ పూజ మాత్రం చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్చన చేస్తారు మన పేరు మీద గోత్రనామాలు చెప్పి. నాకైతే మాత్రం ఎంత మంది భక్తులు ఉన్నా కూడా ప్రతి ఒక్కళ్ళకి మెయిన్ మనం ఎందుకు వెళ్తాం గుడి దగ్గరికి, చక్కగా మన గోత్రనామాలు ఇవన్నీ కూడా చెప్పి పూజ అన్నది ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళ దగ్గర స్వామి స్వామివారి పేరు తీసుకుని చక్కగా గోత్రనామాలు లేట్ అయినా కూడా పూజ అన్నది మాత్రం చాలా బాగా జరుగుతుందండి. నేనైతే ఇంకా పూజ జరుగుతున్నప్పుడే మరి మనం వీడియో తీయాలి కాబట్టి, వీడియో అందరికీ చూపించాలి కాబట్టి నేనైతే ఇక్కడ వీడియో అన్నది చక్కగా అసలు డెకరేషన్ మాత్రం ఎంత బాగా కన్నులు నిండుగా ఉంటాయండి. ఈ టెంపుల్లో ఏదో ఒక తెలియని ఆకర్షణ, అంటే స్వామివారి ఎక్కడ ఉన్నా కూడా టెంపుల్లో ఆ వెంకటేశ్వర స్వామివారు ఏదో ఒక పవర్ ఉంటుందండి. చక్కగా దర్శనం అయిపోయింది. ఇక్కడ బయట కూడా విగ్రహాలను పెట్టారండి.
కళ్యాణం చేసే విగ్రహాలు అనుకుంటా బయట ఒకటి ఉన్నది, ఇక్కడ ఒకటి ఉన్నది. మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికేనండి మేము వచ్చింది. Orange colour sari. Already నేను లాస్ట్ ఇయర్ స్వామివారి వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం వీడియో పెట్టానండి. ఆ కళ్యాణం వీడియోలో మీకు డీటెయిల్స్ అన్నాయి. ఆల్రెడీ మన కంటిన్యూ ఛానల్ చూస్తున్నట్టయితే తెలుస్తుంది. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు మేము టెంపుల్కి వెళ్తాము. ఫస్ట్ మాత్రం ఈ టెంపుల్కి వచ్చామని ఈసారి ఈ ఇయర్ మాత్రం అసలు చుట్టూ మాత్రం స్వామివారు వైకుంఠం నుంచి వచ్చారేమో భూలోకానికి అన్నట్టు అంత బాగా డెకరేషన్ అన్నది ఈ టెంపుల్లో చేస్తారండి. కన్నులు నిండుగా అసలు ఆ డెకరేషన్ అంటే మనం పక్కన నించుంటే ఆ ఫీల్ అన్నది స్వామివారు పక్కనే ఉన్నారేమో అసలు అంత బాగా అనిపిస్తుంది. నేను కొంచెం అంటే నాకు వీలైనంత వరకు నేను వీడియో అన్నది తీసానండి. అంటే కొంతమంది భక్తులు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కటి మనం తీయాలంటే కొంచెం కష్టమవుతుంది. సాధ్యమైనంత వరకు నాకు ఎంత వీలైతే అంత తీసాను. ఇంకా తర్వాత మేము ఎప్పుడు వెళ్ళే టెంపుల్కి అయితే మాత్రం ఈసారి పన్నెండున్నర అయిపోయిందండి. మండు టెండ, అసలు ఎంత పార్కింగ్ అంటే ఇంకా మొత్తం వెహికల్స్ అన్నీ కూడా ఆల్రెడీ రోడ్ల మీద మొత్తం వెహికల్స్తో నిండిపోయింది. ఇంకా మా వారు కార్ పార్క్ చేయడానికి వెళ్ళారని అసలు మండు టెండలో ట్వెల్వ్ థర్టీ ఇంకా స్వామివారి దర్శనం అవుతుందో లేదో అన్నట్టుగానే ఇంకా నాకు ఏంటంటే ప్రతి ఇయర్ వెళ్తాం కాబట్టి ఈ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అని ఉంది. కానీ ఇంకా మా వారు ఆల్రెడీ ఒకసారి దర్శనం చేసుకున్నావు కదా అనేసి, యాక్చువల్లీ ఇక్కడంతా కోలాటాలు ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయండి, మా మ్యామ్ కూడా ఉంటారు కదా అనేసి ఇంకా అలాగే స్వామివారి దర్శనం కూడా అవుతుంది అన్నట్టు వచ్చాం. కానీ అసలు అంతమంది భక్తులను చూసి ఇంకా దర్శనం అవ్వదులే. ఇంకా మా వారు కూడా అన్నారు, అసలు చాలా లైన్, ఎంతమంది చుట్టుపక్కల ప్రతి ఒక్క గ్రామాల నుంచి కూడా వచ్చి స్వామివారిని ఎప్పుడో మార్నింగ్ నుంచి లైన్లో ఉంటారండి. ఈవినింగ్ ఇంకా రష్ అవుతుంది, ఈవినింగ్ కూడా ఫుల్ ఉంటారు జనాలు అసలనని. చాలా బాగా చేస్తారండి, భోజనాలు పెడతారు ఎవ్రీ ఇయర్. ప్రతి సాటర్డే కూడా భోజనాలు అన్నీ జరుగుతాయి. ఇంతకుముందు నేను శ్రీచక్రం గురించి చెప్తున్నప్పుడు స్వామివారి గురించి కూడా చెప్పానండి. ఆయన లేని లోటు మాత్రం తెలుస్తుంది ఈ మధ్యన మాత్రం. అసలు ఆయన ఉన్నప్పుడు, ఆ స్వామి ఉన్నప్పుడు ఏ ప్రోగ్రామ్స్ జరిగినా కూడా చాలా బాగా తెలిసియండి. నాకైతే మాత్రం ఎందుకో ఆ స్వామివారు ఎప్పుడైతే ఇంకా కాలం చేశారో అప్పటి నుంచి కూడా కొంచెం టెంపుల్కి నేను కూడా వైకుంఠ ఏకాదశి రోజున తప్పించి మిగతా రోజుల్లో తక్కువయ్యాను నేను కూడా టెంపుల్కి వెళ్ళడం అని. అసలు లైన్లో ఎంతమంది భక్తులు. ఇక్కడ టూ హండ్రెడ్ దర్శనం కూడా ఉంటుందండి. మనం టూ హండ్రెడ్ రూపీస్ కూడా టికెట్ తీసుకుని డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు లోపలికి.
సగం నుంచి వదులుతారు. ఇంకా మా వారైతే అన్నారు, వద్దులే ఆల్రెడీ మార్నింగ్ దర్శనం చేసుకున్నావు కదా అనేసి. ఇంక సరే ఇంక గుడికి వచ్చాం కదా, అందులోనూ నేను వచ్చేపాటికి లేట్ అయిపోయిందండి, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఆ ప్రోగ్రామ్స్ కూడా అయిపోయినాయి, అందరూ వెళ్ళిపోతున్నారు. మా మ్యామ్ కూడా ఇంక వెళ్ళిపోతున్నారు ఇంక అందరూ అనేసి. గ్రీన్ కలర్ శారీ అండి మా మ్యామ్. ఇంకా సరే మ్యామ్ని కలిసాం కదా, ఇంకా కలిసి భోజనం చేసేసి వెళ్ళొచ్చులే ఇంకా అనేసి. ఇంకా అసలు ఎన్ని రోజులైందోనండి నేను మా మ్యామ్ని కలిసి. ఇక్కడైతే అన్నప్రసాదం పెడతారండి, చాలా బాగుంటాయి. భోజనం చేసే వాళ్ళకి భోజనం, అలాగే టిఫిన్ చేసే వాళ్ళకి ఏకాదశి రోజున టిఫిన్ చేస్తారు కాబట్టి భక్తులు కొంతమంది ఉపవాసం ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా టిఫిన్ ఫెసిలిటీస్. అసలు ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగుంటాయండి. మనకి ఇంకా అసలు ఇంతకుముందు ఇంకా చాలా బాగా జరిగాయి ఆ స్వామివారు ఉండంగా. ఇంకా అప్పటి నుంచి నేను స్వామి కాలం చేసిన కాడి నుంచి నేను చాలా తక్కువ వెళ్ళిపోతాను. ఎప్పుడు నేను వెళ్ళినా కూడా స్వామి ఎంతమంది ఉన్నా కూడా నాకు లడ్డు ప్రసాదం ఇచ్చేవారు అసలు. అది నాకు చాలా ఆ మెమరీ అన్నది ఇంక అట్లా ఉండిపోయేసింది. నేను ఇంకా దర్శనం అవ్వదేమో అనుకున్నాను, ఇంతమంది భక్తులు ఉన్నారు కదా, ఇంక సరే అన్నప్రసాదం అన్నా తీసుకుని వెళ్ళొచ్చని అన్నప్రసాదం చేసి వెళ్తున్న టైంలో నాకు దర్శనం అన్నది జరిగిందండి. అసలు లక్కీగా డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయేసాను. అదే అంటారు కదండి, మనసులో ఎటువంటి నెగిటివిటీ ఆలోచన లేకుండా మనసంతా ప్రశాంతంగా పాజిటివ్గా ఉంటే మనం ఏది థింక్ చేస్తామో మనకి అదే వస్తుందండి. అందుకే నేను ఎప్పుడు ప్రతి ఒక్కరికి చెప్తాను, నెగిటివిటీకి వెళ్ళకండి, నెగిటివ్ థింగ్స్ వద్దండి, పాజిటివ్గానే ఉండండి అని చెప్తాను. ఎవరికైనా నచ్చితే నా మాటలు తీసుకోండి, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. బట్ నేనైతే మాత్రం నెగిటివిటీ అన్నది చాలా దూరంగా ఉంటాను. పాజిటివ్గా ఎప్పుడు మనం థింక్ చేసే దాని విధానం బట్టి మన లైఫ్ స్టైల్ అన్నది ఉంటుంది. నేను అనుకున్నాను మనసులో స్వామివారి దర్శనం ఈరోజు జరగదులే అని అనుకున్నాను, కానీ స్వామివారి దర్శనం నాకెందుకు జరగదు అసలు అని అసలు చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ మూమెంట్లో ఆ దర్శనం జరిగితే అంతమంది భక్తుల్లో డైరెక్ట్ నేను వెళ్ళిపోతే అది ఎంత చాలా బాగా అనిపించింది. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి బ్లెస్సింగ్స్, ఆశీస్సులు ఇలా నా మీద ఉన్నాయి అనుకుని నేనైతే మాత్రం ఇంకా ఇంక మా వారు అన్నారు ఇంకెన్ని దర్శనాలు చేసుకుంటావు నువ్వు అనేసి. కానీ లాస్ట్ మినిట్లో మాత్రం దర్శనం అన్నది చాలా హ్యాపీ అనిపించింది. ఇంక వెళ్ళేటప్పుడు లడ్డు ప్రసాదం తీసేసుకుని ఇంక వెళ్ళేటప్పుడు ఇక్కడ ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంక ఇవి నేను చూస్తూ ఉంటాను. చాలా కాస్ట్ తక్కువ అసలనని. చక్కగా అసలు మొత్తం అన్నీ ఒక విలేజ్ వాతావరణం అన్నది ఉంటుంది. చుట్టుపక్కల ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చి దర్శనం అన్నది చేసుకుంటారు. చక్కగా ఈవినింగ్ దాకా కూడా ఈ లైన్ అన్నది కంటిన్యూ ఉంటుందండి. ప్రతి ఒక్క భక్తులు వస్తారు, వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఇదేనండి ఈరోజు నా వైకుంఠ ఏకాదశి రోజు వీడియో అన్నది. వీడియో ఎలా ఉన్నదో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీరు ఎలాగా ఆహ్, చేసుకున్నారు స్వామివారి దర్శనం అన్నది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో అన్నది చెప్పండి. అలాగే తప్పకుండా వెళ్తా వెళ్తా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైనా చేయకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. Thank you for watching. Stay tuned my channel.